నమస్కారం, సత్యం ధర్మం SD news కి స్వాగతం. సంక్రాంతి భారతదేశంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటారు. ఇది హిందూ ధర్మంలో ప్రకృతి మరియు వ్యవసాయంతో ముడిపడిన పండుగగా ప్రసిద్ధి చెందింది. సంక్రాంతి పండుగ 3 రోజులు జరుగుతుంది. భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ. ఈ పండుగలు భావితరానికి సాంప్రదాయ పండుగలు. కనుమరుగవుతున్న తరుణంలో రంగరంగ వైభవంగా శ్రీకాకుళం జిల్లా పూండిలో సాయి వినీత్ విద్యాసంస్థల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. భోగి మంటలు, గంగిరెద్దులు, గొబ్బెమ్మలు, గాలిపటాలు ఎగరవేస్తూ రుచికరమైన వంటలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, టీచర్స్తో పాటు తల్లిదండ్రులు, విద్యాసంస్థల యాజమాన్యం పాల్గొన్నారు.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింత పేరంటం,
ఊరంతా ఉల్లాసం.
గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు,
నీతి నిజాయితీ మాసిపోదు. మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
క్రియేట్ చేయడానికి ఇప్పుడున్న ఆధునిక యుగంలో ఇంత మళ్ళీ పాత యుగంలా కనబడుతుంది. దీనికి మీరు ఎంత కృషి పడ్డారు, ఏంటి పరిస్థితి?
నా కృషి ఏం కాదండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ విద్యా సంస్థ పెట్టిన నుంచి ఉద్యాన ప్రాంతంలోని ఒక ఉద్యానవనంగా మారేటప్పుడు ప్రతి కుటుంబంలోనూ ఆనందము, ఆప్యాయత, అనురాగాలు పెరగాలంటే భారతీయ హైందవ సంస్కృతి ప్రకారం ఉండే సాంప్రదాయాలను మెరుగుపరచాలి. అవి కుంటున పడిపోకుండా ఉండాలంటే విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి మూలాలను ఏర్పాటు చేయాలని వ్యవస్థాపకుల తాలూకా ప్రత్యేకమైన శ్రద్ధ అండి ఇది. దానికి అనుగుణంగా మేము పనిచేసుకోవడమే. దీనికి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మాకు శతశాతం సపోర్ట్ చేయడం వలన ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయగలుగుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా తమకుండే బాధ్యతలను గుర్తిరిగి ఈ విద్యా సంస్థలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని ఒక మేడం గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో తమ వంతు పాత్ర పోషించినప్పుడు మా వంతు పాత్ర ఎంత స్థాయిలో ఉండాలి అని ప్రతి తల్లిదండ్రి ఇన్వాల్వ్ అవడం వలన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతున్నామండి. సో అందరికీ నమస్కారాలు.
మా సాయి వినీత్ విద్యా సంస్థల తరఫున ముందుగానే సంక్రాంతి వచ్చిందని చెప్పాలి. సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటే అందులో అతిశయోక్తి లేదండి. 3 రోజుల పండుగ కూడా ఒకే రోజు చూపిస్తుంది సాయి వినీత్ విద్యా సంస్థ. ముందుగా భోగి మంటలు, అలాగే గంగిరెద్దులాట, తప్పెటగుళ్ళతో మొదలయ్యి పిల్లలకి భోగి పళ్ళు పోసి తర్వాత ముగ్గుల పోటీలు, రంగవల్లికలతో అంత అలరారుతుందో మా సాయి వినీత్ విద్యా సంస్థల శోభ.
పుణ్యాన మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఆచారాలు, మన అలవాట్లు, మన కట్టుబాట్లు కనుమరుగవుతున్నటువంటి సమయంలో మరి ఇది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలకు కూడా మన సంస్కృతి, మన ఆచారాలు వాటన్నిటిని చూపించాలని
ఉద్దేశంతో ఈ సంక్రాంతి సంబరాలు అనేది మన సాయి విద్యా సంస్థల్లో ప్రతి ఏడాది కూడా అన్ని ఈవెంట్స్ ని కూడా చాలా ఘనంగా జరుగుతున్నాం. దీనికి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా, ఎందుకంటే చిన్నారులకు భోగి పండ్లు అనేది ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఈ గాలిపటాలు ఎగరేయడం, ఈ గంగిరెద్దులాట, ఈ తప్పిటి గుళ్ళు, ఈ ముగ్గులు పోటీలు అయితేనేమో ఒక హత్య అయితేనేమో ఈ రోజు పంచమాన పరమాణాలు తింటూ వైభవోపేతమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి వాడు కూడా ఈ రోజు పూరిపాటలో ఉండే జీవితం కంటే అదేమి అంత గొప్పది కాదు. అలాంటివన్నీ కూడా చూపించి భవిష్యత్ తరానికి మన సాంప్రదాయాలు ఇవ్వాలనే ఆలోచనతో ఈ ఏర్పాటు చేశామండి. దీనికి చాలా పెద్ద ఎత్తున కోఆపరేషన్ అనేది ఉంటుంది. చాలా మంచి కార్యక్రమం, ఇది ప్రతి ఇంటా జరగాలి. సంక్రాంతి శోభలు ఈ రోజు ఈ సోషల్ మీడియా పుణ్యాన ఈ అంతరించిపోతున్న సమయంలో విద్యార్థులకు ఇవ్వాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికి కూడా సాయి విద్యా సంస్థల తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
ఇప్పుడు ఈ సాయి వినీత్ స్కూల్లో చదువుతున్న స్టూడెంట్స్ కదా మీరు అందరూ, ఇప్పుడు ఈ సంక్రాంతి సంబరాలు చూస్తే మీకేమనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
మన తెలుగువారి గొప్పతనాన్ని తెలియజేసే
పండుగలు మెండుగా జరుగుతున్నాయి. ఇక్కడ ఆ పిల్లల్ని జాయిన్ చేసే పేరెంట్ అయితే ఉన్నారో వారితో అడిగి మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, మీకు ఏమనిపిస్తుంది ఈ వాతావరణం దగ్గరకు వచ్చేటప్పుడు?
ఈ వాతావరణం చూస్తే నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే మా చిన్నప్పుడులో ఇలాంటివి మాక్సిమం పల్లెటూరులో చూసేవాళ్ళు. పల్లెటూరులో ఆ యొక్క వైభవాలు కానీ ఏం జరగట్లేదు. కానీ ఇక్కడ చూసాక అవన్నీ ఒకసారి గుర్తొచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే అది వాతావరణం నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంకా స్కూల్లో జాయిన్ చేస్తే ఒక చిన్న గ్రౌండ్ కూడా లేకుండా తల్లిదండ్రులు జాయిన్ చేస్తారు. అలా జాయిన్ చేయడం వల్ల తల్లిదండ్రులు మీద పిల్లలకు కూడా సాంస్కృతిక కార్యక్రమాల మీద దీని మీద అన్నిటి మీద కొత్త అనుభవం వస్తుంది అనమాట. అంటే మాక్సిమం మూడు తరాలకి మనం ఎలా చేస్తే మనం తెలియకపోయినా ఇలా చూస్తే ఇలా ఉండేదా అని తెలుసుకోగలరు అనమాట. అది నా అభిప్రాయం. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది ఈరోజు. మీ పేరు? నా పేరు రవి. మాది సత్యవాన్పేట. అంటే మా సిస్టర్ వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుతుంటారు. Thank you.
మేము ఇక్కడ మారుమూల ప్రాంతం పూండి అనే గ్రామంలో సాయి వినీత్ స్కూల్లో ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. ఇది ప్రతి ఏటా జరుపుకుంటూ ఉంటాం మేము ఇక్కడ. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు పిల్లలకి చాలా వరకు ఈ అవుతున్న మన సాంప్రదాయాల్ని మన విద్యార్థులు గుర్తు చేస్తూ ప్రతి ఏటా ఈ పండుగ జరుపుకోవడం మనం ఇక్కడ సాంప్రదాయంగా పెట్టుకున్నాం. దీంట్లో మొదలు భోగి మంటల నుంచి స్టార్ట్ అవుతుంది మా సంబరాలు. భోగి మంటలు అయిన తర్వాత గంగిరెద్దులు, తప్పెటిగుళ్ళు, అలాగే కోలాటం, అలాగే మన పెద్దలకి మనం ఇస్తున్న పొత్తర్లు ఇవన్నీ చూపించడం, దాని తర్వాత భోగి మంటలు, భోగి పళ్ళు వేయడం, గాలిపటాలు ఎగరేయడం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి మనం ఇంతకుముందు ఎలా అయితే మన ఒక 20 సంవత్సరాల క్రితం మనం ఎలా అయితే జరుపుకునే వాళ్ళమో భోగి, సంక్రాంతి, కనుమ అనేది ఆ 3 రోజుల్ని కూడా ఒక్క రోజుగా చేసి మనం కుదించి ఈ ఫంక్షన్, ఈ ఏర్పాట్లు ఇక్కడ చేసుకుంటున్నాం. ఇది ప్రతి ఏటా మనం ఇక్కడ జరుపుకోవడానికి కారణం ఏంటి అంటే మన పిల్లలకి మన సాంప్రదాయాలు గుర్తు చేయడం కోసం మాత్రమే. Thank you.